T V ten Network. Breaking news, exclusive update from Yadadri district.
ఇచ్చినందుకు శేఖర్ రెడ్డి సార్కి నా హృదయపూర్వక నమస్కారం. అమ్మా, అందరికీ ఇంటింటికి వచ్చాను నేను. మీ ప్రతి బాధను తెలుసుకున్నాను. మీకు కావలసిన ప్రతి వీధిలో ఒక బోరు, ఇంటికి నల్ల కలెక్షన్స్ ఇవ్వ ఇ- ఇచ్చేలాగా చేస్తాము. మనకు కావలసిన ఫంక్షన్ హాలు, మనకు ఒక చిన్న ఫంక్షన్ లాదు మన ఐదో వార్డులో, మనకు కావాల్సిన ఫంక్షన్ హాల్ ఏర్పాటు కూడా జరుగుతుంది. మనకు సీసీ రోడ్స్, మురికి కాలువలు ఇవన్నీ అభివృద్ధి చెందుతాయమ్మా. మనం ఎట్లాగైనా కారు గుర్తు కోటి ఆలే శేఖర్ రెడ్డి సార్ని మన ఎమ్మెల్యే చేసుకోవాలి.
అభివృద్ధి పదంలోకి నడిపించిండు. మీ అందరికీ సభాముఖంగా ఒకటే కోరుతున్నామ్మా, చాలా ఎక్కువ మాట్లాడినామో నాకు క్షమించురి. మా వదినే వాకిటి లత బీసీ మహిళ, బీసీలకు వచ్చిన ఒకే ఒక అవకాశం. నాకు తెలుగు వచ్చిన కాడ నుంచి బీసీ మహిళ ఈ వార్డులో నాకు తెలుగు వచ్చిన కానీ ఇప్పుడే చూస్తున్నా. మీ బీసీలంతా ఐదో వార్డులో మహిళా ఓట్లే ఎక్కువ ఉన్నాయి. అమ్మా ఒక్కసారి ఆలోచించురి, ఐదు మంది అన్నదమ్ములం ఉన్నాము, కిరణ్ అన్న నీడలాగా నీడలాగా పనిచేసాము. మాకు ఒక్క అవకాశం ఏమమ్మా, మీ అందరికీ చేతులు ఎత్తి దండం పెడుతున్నా, మాకు ఒక్క అవకాశం ఏమమ్మా. కిరణ్ అన్న నీడలాగా పనిచేసాం, కిరణ్ అన్న నీడలాగా పనిచేసాం. మా వెనక కిరణ్ అన్న ఉంటాడు, కిరణ్ అన్న వెనక పైళ్ల శేఖర్ రెడ్డి సార్ ఉంటాడు. ఒక్క అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపేయండి అమ్మా, ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాం, కిరణ్ అన్న లాగా పనిచేసి చూపిస్తాం. ఇంకోటి ముఖ్యంగా వార్డులో నీటి సమస్య అనేది ఎక్కడ లేదు, ప్రతి గల్లీ గల్లీకి నీళ్ళు ఉంది. ఎక్కడో ఒక గల్లీకో రెండు గల్లీకో కొన్ని ప్రాబ్లంలు ఉన్నాయి, అది కూడా చూసిన. ఇంకోటి ఇందిరమ్మ ఇండ్లు అనేది చాలా మంది అంటే మన వార్డుల మొత్తం మీద తిరిగితే ఒక నలుగురు ఐదుగురు మాత్రమే ఉన్నారు, అంటే భూములు జాగలు లేనోళ్ళు. వాళ్ళకు కూడా సార్ గెలవంగానే ఖచ్చితంగా వాళ్ళకి జాగలు వస్తాయని అంత ముందుకే హామీ ఇచ్చిండు, కానీ అందరూ మర్చిపోయారు కాంగ్రెస్ మోసాలకు. ఒకటే కోరుతున్నామ్మా, మాకు బీసీ మహిళకు తరపు నుంచి ఒక అవకాశం వచ్చింది. మా వదినను కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని అందరికీ మనవి చేసుకుంటున్నా. జై కేసీఆర్.
ఇబ్బందులు ఉండే. కానీ శేఖర్ అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత మేమందరం పోయి శేఖర్ అన్నను అడగంగానే మన వార్డు మీద ప్రత్యేక దృష్టి పెట్టి మనకు ఈరోజు అండర్ ప్రతి దగ్గర అండర్ గ్రౌండ్ డ్రైనేజు, స్తంభాలు, ప్రతి సందులో ఒక బోరు, పది ఇళ్ళకు ఒక బోరు. అమ్మా ఉన్నాయా లేవా? అన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు అయినాయా కాలేదా? ఏడనైనా నీళ్ళ బాధ కానీ లైట్ల బాధ కానీ ఏమైనా ఉందా మీకు? నేను ఒకటే చెప్తున్నా అమ్మా, ఈరోజు చాలామంది వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు, వచ్చి అయ్యా మాకు ఓటే ఇది, మేము పని చేస్తాం అది ఇది అని అంటారు. కానీ నిజానికి ఎలక్షన్లప్పుడే వస్తారు వాళ్ళు. ఈ ఎలక్షన్ల పది రోజులే వస్తారు. మిగతా ఐదేళ్ళు ఎవరమ్మా మీకు కనిపించేది? మీకు ఐదేళ్ళు మీతోనే ఉంటున్నా లేదా?
కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నది, ఇచ్చిందా అమ్మ? ఇచ్చిందా? గ్యాసు ఐదు వందలకే ఇస్తా అన్నారు, ఓ నెలలో రెండు నెలలో ఇచ్చిర్రు, ఇచ్చిర్రా? ఇప్పుడు వస్తున్నాయా? పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తా అన్నాడు, పెరిగినాయా అమ్మ? తెల్లారే తీసుకోరి, తెల్లారే వచ్చే నెలనే అన్నాడు, వచ్చినాయా అమ్మ? ఇరవై ఐదు వందలు అంటే ప్రతి మహిళకి రెండున్నర సంవత్సరాలు ఆయన ఒక రెండు లక్షలు బాకీ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం. దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు మీకు రెండు లక్షలు మీకే రావాలి. కానీ ఇంత మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి మళ్ళా మనం ఓటేద్దామా? వేద్దామా అమ్మా? మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి, ఖచ్చితంగా వాళ్ళను మనం ఓడగొట్టాలి. మీ అందరికి ఒకటే చెప్తున్నా, మన మీ అందరికీ రంజాన్ వస్తే మా శేఖర్ అన్న రంజాన్ కిట్లు ఇంటింటికి పంపించిండు, పంపించిందా లేదా అమ్మా?
ఎలక్షన్స్ ఉన్నాయి. ముఖ్యంగా అందరం మనం ఎందుకు ఎందుకు సమావేశం అంటే ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలి. మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినాయి కనుక ఐదో వార్డు అమ్మలందరూ, అక్కలు, అమ్మలు, అన్నదమ్ములందరూ కూడా ఒక బాధ ఉంది. ఆ బాధ ఏంటంటే కిరణ్ గారు, ఏవి కిరణ్ గారు నిజంగా ఈసారి పోటీ చేయకపోవడం చాలా బాధాకరం. ఆయనకు రిజర్వేషన్ రాకపోవడం బాధ. నేను చా అన్నను అడిగినా కూడా, అన్న మీరు లేకుండా మూడు సంవత్సరాలు ఒక వార్డులో గెలిచి అనేది ఎవరి తరం కాదమ్మా. ఎప్పుడో ఎందుకులే ఒకసారి వేసినాం, రెండోసారి వేయం. అమ్మ ఒకసారి వేసినామా రెండోసారి ఎందుకులే పాపంగా ఆయనకి వేద్దాం మొన్న ఓడిపోయింది అంటాం. మళ్ళీ రెండోసారి మూడోసారి వేద్దామంటే వేయరు. ఎందుకంటే రెండుసార్లు వేసినాం కదా, ఇంకోరు కొత్త అనేది ఎట్లా వస్తాడో చూద్దాం అనుకుంటాం. అని మూడోసారి కూడా గెలుపుడు అనేది చాలా కష్టం. నాకు తెలిసి భువనగిరిలో ఏ కౌన్సిలర్ కూడా మూడు సార్లు గెలవలేదు. సెకండ్ టైం గెలిచడే కష్టం. అలాంటి మనిషి మూడోసారి గెలవడం అంటే మీ ఆదర అభిమానాలు, మీ ప్రేమ, మీ ఆప్యాయత, మీ యొక్క కొడుకు లెక్క, మీ లెక్క బిడ్డ లెక్క చూసుకురు కాబట్టి గెలిచిండు. కానీ అలాగే కిరణ్ గారు కూడా మీకెంత ప్రేమ చూపెట్టారో కిరణ్ మీద, కిరణ్ గారు కూడా మీ మీద అంతకంటే ఎక్కువ ప్రేమ చూపెట్టాడమ్మా. ఎప్పుడు చూసినా వార్డులోనే నేను వస్తున్నా అంటే కూడా వార్డులో ఉన్నా సార్ గీ దగ్గర పోతున్నా, వచ్చినా అంటే గీడున్నా గాడున్నా, వాడు సమస్య వార్డులతోనే మీతోనే ఒక ఇంటి కొడుకు లెక్కనే, మీ పెద్ద పెద్ద కొడుకు లెక్కనే మీ ఇంటి ఉన్నమ్మా. కానీ బాధ ఈసారి నేను మొన్న కూడా అన్నా, మున్సిపల్లో పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నావు కిరణ్, ఈసారి లేకపోతే బాధ లేదా? ఎక్కడైనా ముప్పై ఐదు వార్డులు ఎక్కడి నుంచైనా పోటీ చేయి, భువనగిరి మున్సిపాలిటీలో మీరు ఎక్కడి నుంచైనా పోటీ చేసినా గెలుస్తారు కిరణ్ అని చెప్పిన.
గెలుస్తావు కిరణ్, పోటీ చేయమని చెప్పినా కానీ లేదు సార్ వద్దు, ఇక నేను ఒక్కసారి నాకు రిజర్వేషన్ పోయింది, ఇక నాకు ఇంట్రెస్ట్ లేదు సార్ అన్నాడు. అంతే, ఇక నేను పోటీ చేయను సార్. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు మొత్తం గెలిపిస్తారు సార్, ఎందుకంటే నీతిగా నిజాయితీగా పనిచేసారని చెప్పి చాలా మంది చెప్పారు. మా చైర్మన్ కూడా అడిగిన, మా చైర్మన్ కూడా వద్దు సార్, ఐదు సంవత్సరాలు పనిచేసినా చాలు, అది నాకు చాలు అని చెప్పిండు. అంత గొప్పగా ఆయన ఇంకా గొప్పగా చెప్తాడు. ఇక వద్దు సార్ అనేది కిరణం బాధ ఉంటుంది లోపల, అంటే ఉంటుంది ఆయనకు. ఇన్ని సంవత్సరాలు చేసిన కౌన్సిల్ పదిహేను సంవత్సరాల నుండి ఈసారి కౌన్సిల్ ఉండలేకపోతున్నా, నా ప్రజల కష్టాలు చూడాలి, చెప్పాలి, ఇంకా బాధ చేయాలనేది ఉంటుంది. కానీ దానికి లేదు సార్, మా తోటి మా వాళ్ళు, మా వాకిటి లతా కుమార్ వాళ్ళు, వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు సార్, వాళ్ళంతా కూడా మా అమ్మల్ని అక్కల్ని అన్నదమ్ములు చూసుకుంటారు సార్. నేను కూడా అదే వార్డులో ఉంటా, నేను కూడా చూసుకుంటా, వాళ్ళు కూడా చాలా మంచి పెద్ద ఫ్యామిలీ సార్ అని చెప్పిండు. దాన్ని చెప్పగానే ఓకే అని చెప్పి అమ్మగారిని నిలబెట్టాం. ఈరోజు అమ్మగారి కోసం మనం అంతా నిలబడ్డాం. అలాగే మన వైస్ చైర్మన్ కృష్ణయ్య గారు రెండో వాడు, మూడో వాడు ఎంత గొప్ప చేసి అంటే ఎప్పుడైనా రాగిరి పక్క పండు పోతే శ్మశాన వాటిక చూడండి ఇంత గొప్ప ఉంటుంది అంటే దానికి అంతా కూడా కష్టపడి కట్టిండు. అలా ఆ మొత్తం అభివృద్ధి చేసిన తర్వాత ఆయన కూడా రిజర్వేషన్ తీసేసాడు. చెప్పినట్టు అన్న రావద్దు అనుకురు, మళ్ళీ మున్సిపల్కు ఈయన కూడా రావద్దు అనుకురు. కానీ అన్నను వద్దులే అనుకుని అనుకుని అన్న మాత్రం అట్లెట్లా సార్ నేను పోతా మళ్ళా పోతా అని రెండో వాడికి వచ్చిండు. అంటే ఇట్లా కాంగ్రెస్ చేసిన మోసాలు ఇంకా ఆపుతలేవు. ఇరవై మూడులో ఎంత మోసంగా అలవి కాని హామీలు ఇచ్చి అమ్మలందరూ అక్కలందరూ మోసం చేసి ఏ అరాస్ పాట వాడినట్టు కేసీఆర్ ఇంత ఇచ్చిండు నేను ఇంత ఇస్తా. అమ్మ మన సారు వచ్చినప్పుడు రెండు వందల రూపాయలు ఉండే, రెండు వేల రూపాయలు చేసిండు. ఫస్ట్ ఇయర్ వెయ్యి చేసిండు, మళ్ళీ రెండు వేలు చేసిండు. ఇచ్చినా లేదా గవర్నమెంట్ రాగానే ఇచ్చాం. కానీ వ్యక్తులు వాళ్ళు ఇప్పుడు బలపరిచిన వ్యక్తులు వీళ్ళిద్దరు. కాబట్టి మీరందరూ కూడా అటు చైర్మన్ కు ఓటేసినట్టే కృష్ణానికి వేస్తే, ఇటు లతకేస్తే మన కిరణ్ గారికి వేసినట్టే ఓటు, వాళ్ళందరికీ వేస్తే నాకేసినట్టే, నాకేస్తే కేసీఆర్కి వేసినట్టే. అవునా కదా? అందుకోసం మీరంతా ఒక్క ఓటుకు నాలుగు అమ్మ మీకు ఈసారి ఒక్క ఓటు నలుగురిని హ్యాపీగా ఉంటాం, నలుగురు హ్యాపీగా బతాం, హ్యాపీగా సంతోషంగా ఉంటాం. మా రెండో వార్డులు ఐదో వార్డులు మంచి వాళ్ళు అని చెప్పి మీకు అన్ని రకాల అండదండగా ఉంటాం. కాబట్టి మీరంతా కూడా పదకొండో తారీఖున కారు గుర్తుకేయండి, అత్యధిక గెలిపాలని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన అమ్మలకు అక్కలకు అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. జై తెలంగాణ. అమ్మ నాలుగు వేలు ఇస్తాడు, అమ్మలంతా కూడా ఆశపడ్డారు, అబ్బా రేపు నుంచి ఇంటికి నాలుగు వేలు రూపాయలు రెండు వేలు ఎక్కువ వస్తాయి, మళ్ళా కోడలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు అని. అబ్బా రెండు వేలు నాలుగు వేలు ప్లస్ రెండు వేలు ఆరు వేల ఐదు వందలు నెల నెల. ఆయన ఏం చెప్పి సాలు లెక్క గవర్నమెంట్ సాలు ఎట్లా వస్తా అట్లా వస్తా అని చెప్పి. అవునా కదా? అబ్బా అమ్మ నిజమే అయిండొచ్చు. సా పది సంవత్సరాలు ఎట్లా కేసీఆర్ని ముఖ్యమంత్రి చేసుకున్నాం, ఇక కరెంట్ అయిపోయింది, రోడ్లు వేసుడు, డ్రైన్లు వేసుడు, కరెంట్ వచ్చింది, అన్ని ఇచ్చిండు కదా.
అంతకంటే ఎక్కువ ఈయన ఇస్తానని కానీ మోసపోయాం. అవునా కదా? గతంలో కేసీఆర్ రాకముందు మన భువనగిరి ఎట్లుండమ్మా, ఎంత ఘోరంగా ఉండేది. కరెంటు ప్రాబ్లం ఉండే, నీటి అయితే చెప్పొద్దమ్మా. ఇక ట్రాక్టర్ ఎప్పుడు వస్తుందో పాప అమ్మలైతే లైన్లో పెట్టుకుని గతం ఆలోచిస్తే భయం అయితే కూడా వామ్మ మళ్ళీ అసలు ఏమైనా వస్తుంది అట్లా రావద్దని అంత గొప్పగా పరిపాలించుకున్నాం. అమ్మ ఎన్ని స్కీమ్లు పెట్టామా వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి వారు అనుకున్నాం. ఎవ్వరు మొత్తం భారతదేశం మొత్తంలో బిడ్డ పుడితే కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు పెళ్లి చేస్తే లక్ష రూపాయలు ఎవ్వరు అనుకోలేదమ్మా. కానీ అంత గొప్ప పథకం పెట్టిండు. మళ్ళీ అమ్మకు బిడ్డ పుడితే కూడా బిడ్డకు పదమూడు వేలు, కొడుకు పన్నెండు వేలు కేసీఆర్ కిట్టు పెట్టిండు. ప్రతి కులానికి పెంచుకోవాలి, అందరి కులాల వారిగా అన్ని రకాలు చేసిండు. ఎప్పుడు పేదల్లో పక్షం ఉన్నాడు. బస్తీ దవాఖాన్లు వాడవాడ బస్తీ దవాఖాన్లు పెట్టినాం. రోడ్లు, డ్రైనేజీలు, వాటరు, కరెంటు అన్ని రకాలు వండుకుంటూ కూడా అప్పుడు రెండు సంవత్సరాల కింద పది రూపాయలు అప్పుడు తూకనిచ్చేటోళ్ళమ్మా. అవునా కదా? మీరు సంగపం చేసుకుని పైసలు బాగా వచ్చేది. ఇప్పుడు ఏడికి పోయినా కూడా ఎవరి దగ్గర పైసలు లేవంటున్నారమ్మా. ఎందుకంటే మన దరిద్రుడు ముఖ్యమంత్రి అయినాక అంత కథం అయిపోయింది తెలంగాణ. అంత కథం అంటే కథం అయిపోయింది. అమ్మలకు హామీలు ఇచ్చిండు, ఇష్టం మాటలు చెప్పిండు. గద్దెనెక్కి ఒక్క నాడన్న మైక్ పట్టుకొని మా అమ్మలకు గీ స్కీమ్ ఇస్తా, మా అమ్మలకు గిదిస్తా, అవ్వలకు గిదిస్తా, ఒక్కనాడన్న పని గీ కులానికి గిదిస్తా, గా కులానికి గిదిస్తానడా. మన సార్ ఏటు పొద్దుగా ఈ కులం ఇస్తా, ఆ కులానికి ఇస్తా, ఈయన బాగుపరుస్తా, ఆయన బాగుపరుస్తా, ఈయన బాగుండాలి, ఆయన ఇదే పని సారుకోం. పొద్దున్న లేస్తే ఇంట్లో కూర్చొని అదే ఆలోచన, తెలంగాణ కోసం ఆలోచన, బాగుండాలి ఆలోచన. చెరువులు బాగుండాలి, కుంటలు బాగుండాలి, నీళ్లు ఉండాలి, రిజర్వేర్ కావాలి, మా అమ్మలు బాగుండాలి, రైతు బాగుండాలి, రైతు బాగుంటే అందరు పని దొరుకుతారు, రైతులు బాగుండాలి, కూలీలు దొరుకుతారు. మనం చూస్తున్నాం. ఇక మన ఎమ్మెల్యే గారు కూడా ఈయన కూడా ఇదే పని చేసిండు. నేను ఓడిపోయినా నాకోసారి, నేను ఓడిపోయినా నాకోసారి, నేను శేఖర్ రెడ్డి కంటే మంచిగా చేస్తాను, నేను మంచోని మంచోని అని చెప్పిండు. ఎన్నిసార్లు వచ్చా మన దగ్గరికి? వచ్చిండా ఎప్పుడన్నా? పారే. ఆయన కోరిక నెరవేరిందమ్మా. ఎమ్మెల్యే గారి కోరిక తప్ప ప్రజల కష్ట సుఖాలతో సంబంధమే లేదు. ఆయనకు డ్రైనేజ్ తెలియదు, ఓ సిసి రోడ్డు తెలియదు, మంచి తెలియదు, చెడు తెలియదు. అవునా కదా? మేము ప్రజల కష్టాలు, కేసీఆర్ ఎట్లా ప్రజల బాధలు, ప్రజల్లోనే ఉన్నాం. పొద్దున ఆరింటి నుంచి రాత్రి పది వరకు ఉన్నామమ్మా. మా చైర్మన్, వైస్ చైర్మన్ కిరణ్ అన్న అందరం పొద్దున్న లేస్తే రోడ్ల మీద ఉండేది. పొద్దున లేవంగానే మీరు లేచిన లేవలే కానీ మేము ఉండేది రోడ్ల మీద, మీకోసం కష్టపడం. అంత గొప్పగా తెలంగాణ రాష్ట్రం బాగుపరుచుకున్నాం, మున్సిపాలిటీ బాగుపరుచుకున్నాం. వీళ్ళు ఏం చేసినామో కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే అంత మంచి చైర్మన్ దింపేస్తారా? అందరం కలిసి చైర్మన్ చేసుకున్నాం, పని చేసి పెట్టాం కదా. రాగానే చైర్మన్ దింపేసారు. కాంగ్రెస్ రాగానే దింపేసి ఇంకో చైర్మన్ ఎన్నుకున్నారు. ఎన్నడన్నా మన దగ్గరికి వచ్చిందా చైర్మన్? ఎప్పుడన్నా ఇంత చెంపే పని చేసిండా? వాళ్ళు దోసుకురమ్మా. మా చైర్మన్ చెప్పాడు, ఏడ పడతాడు దోసుకొని ఇష్టం వచ్చినట్టు వాడుకురు. ఈ రోజునమ్మా తగుదునమ్మా అని మళ్ళీ మాకు ఓటేయని వస్తున్నారు. ఇరవై మూడులో ఓటేసినా చూసినాం. మళ్ళా మహా అంటే కండ్లు మూసుకొని కళ్ళు తెరిస్తే ఇరవై నాలుగు నెలలు అయిపోయింది. అవునా కదా? ఇంకా మహా అంటే ఇంకా ఇరవై నెలలు.
చూస్తుంటే అయిపోతుంది, అవునా కదా? మళ్ళీ హండ్రెడ్ మళ్ళీ కాంగ్రెస్కి వేస్తామా? మళ్ళీ వేస్తామా? వేసే ముచ్చటే లేదు. మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి, మళ్ళీ ఇక్కడ నేనే హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యేగా వస్తా. మీ అందరికీ ఇంకా కష్టాల్లో బాధలు అన్నిటి మీ వెంట ఉంటాం, మీకు అందుబాటులో ఉంటాం. ఈ అమ్మగారు కూడా మీ వెంటే, మీ అందుబాటులో, మీ కష్ట సుఖాలు అన్ని పాలు పంచుకుంటారు. మళ్ళీ కృష్ణన్న కూడా రెండో వార్డు నుంచి అందరూ మీ వెంబడే ఉంటారు. మీ అంతా ఇప్పుడు ఒకటే ఏంటంటే మోసగాళ్లకు మళ్ళీ ఓటేయద్దు. ఈరోజు ఓటేస్తే ఏమైందంటే మోసం ఎన్నిసార్లు వేస్తే మళ్ళీ ఓట్లు వేస్తారు అనుకుంటారు. మీరంతా అమాయకులు అనుకుంటాడు. ఎన్నిసార్లు చెప్పినా ఓటు మళ్ళీసారి మన ఎమ్మెల్యే గారు ఊళ్ళో పోయినామా సర్పంచ్ ఎలక్షన్కు, ఎక్కడ ఓట్లు వేయలే, ఎక్కడ వేయలే. మన దగ్గర ఇరవై ఒకటి మనకు వస్తే పదకొండు వాళ్ళకి వచ్చినాయమ్మ. అంటే ఏంది, ప్రజలు చెప్పారు అయ్యా చాలు చేసిన కాడికి. ఆయన ఏం చెప్పుడంటే అధికారంలో ఉన్నాం, మళ్ళీ మాకేస్తేనే అభివృద్ధి అని చెప్పారు. నాయన అభివృద్ధి ఎంత కావాలో అంత అభివృద్ధి అయింది, నువ్వు ఇచ్చిన హామీలు తీసుకురాపో అన్నారు. మాకు ఎంతమంది ఒక్కొక్క అప్పున్నామా, ఇరవై రెండు రోజుల నుంచి రెండు వేల ఐదు వందలు రెండు వేలు ఒక్కొక్క ఇంటికి ఎంత అప్పున్నా మనకు నీళ్ళుగా పదివేలు నెలకు పదివేల వరకు అప్పున్నాం మనకే. అంటే ఇరవై నాలుగు నెలలు అయింది, పదివేలు ఇంటి ఇరవై నాలుగు నెలలు అంటే ఎన్ని పైసలు? లక్షల రూపాయలు. ఆ లక్షల రూపాయలు ఈ ఫస్ట్ నువ్వు ఇచ్చిన హామీలు ఇవ్వకుండా ఏం పట్టించుకోక ఎన్నడు అమ్మ మైనార్టీలు ఎంత మంచి సారు, అన్నిటి మైనార్టీలు గొప్పగా ఉండే మా సారు కేసీఆర్ గొప్పగా చూసుకునేది మైనార్టీలని. కానీ మైనార్టీలకు కూడా మంచిగా చేసాం, షాదీ ఉపకరణం పెట్టేది. అందులో మేమైతే కిట్టిచ్చేదా మంచిగా మీకు పండుగ వస్తే మా అమ్మలు మేము బాగుండాలని చెప్పి ఇచ్చేది. నెల ఇచ్చి నేను ప్రతి సంవత్సరం మీకు ఇచ్చేది, ప్రతి సంవత్సరానికి డెబ్బై లక్షలు నేను ఇచ్చేది, ఆరు కోట్ల రూపాయలు ఇప్పటికి మైనార్టీలకు నా సొంతంగా ఇచ్చినమ్మా. కానీ మర్చిపోయారు, ఓటు రాగానే ఓటు రాగానే మర్చిపోతురు. అన్ని బాగానే ఉంటాయి కానీ ఓటు కాడికి వచ్చాక మర్చిపోతురమ్మా. వాళ్ళందరూ ఏంది ఇప్పుడు పది మంది దగ్గర పైసలు జమ చేసిరు, జమ చేసి ఓటు కోటుకు ఎంత నిచ్చి కొనుక్కుంటామని కూసురాడ. మనంతా అమ్మలు అక్కలు అన్నదమ్ములు అందరూ చెప్తున్నాం, బుద్ధి చెప్పాలి, కాంగ్రెస్ బుద్ధి చెప్పాలి. మళ్ళీ మన ఈడ ఓటు మొత్తం కారుకేసే ఈ బుద్ధి ఎడివ్వాలి, సీఎం దాకా వాళ్ళ పోయి ఎందుకే లేదు ఓట్లు అంటే మనం ఇచ్చిన హామీలు నెరవేరలేదు, అమ్మలకి అక్కడ ఇవ్వాలి రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, నాలుగు వేలు ఇవ్వలేదు, తులం బంగారం ఇవ్వలేదు, అమ్మలకు స్కూటీలు ఇవ్వలేదు, వాళ్ళందరికీ కూడా చదువుకుంటే ఐదు లక్షల కార్డు ఇస్తాను ఇవ్వలేదు. అవన్నీ ఇవ్వాలని జ్ఞాపకం వస్తామా. అప్పుడు వాళ్ళు మళ్ళా మళ్ళీ వచ్చిన మనం గొడవ కొడితే మళ్ళీ ఏమన్నా రేపు పొద్దున మళ్ళీ ఎలక్షన్కి వస్తారుగా, మళ్ళీ ఎలక్షన్ రావాలంటే ఇవన్నీ ఇవ్వాలి, ఇయ్యకపోతే రాడే మొహగు ఉండదు. మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ రావాలంటే మీరంతా ఈరోజు ఓడగొడితేనే మళ్ళీ ఎలక్షన్కి వచ్చే వరకు అవన్నీ జ్ఞాపకం వస్తాయి. కాబట్టి మీరంతా కూడా ప్రతి ఒక్కరు రెండో వాడు ఐదో వాడు అందరు చెప్తున్నాం, ప్రతి ఒక్కరు అత్యధిక మేట భువనగిరిలో ముప్పై ఐదు వార్డులలో ఐదో వార్డు రెండో వార్డు నుంచి అత్యధిక మేట రావాలి. దానికి మీరంతా కూడా పూనుకోవాలి. ఎందుకంటే ఎంత గొప్పగా పనిచేసిండు అటు రెండో వాడు.